Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
అరే సిరి సిరియారుండా అదే బ్రహ్మండవా అలగ సంచారి మద్దులు మానేళ్ళు మానేటి గడ్డ పనన్న తల్లి విద్యమోడ వీరంజనయ్య బుజ్జప్పింద అన భువనాచారి అమ్మవారు భారత వేల దండమే. స్వామి అదేవి దండామా భూదేవి దండామా
స్వామి యాదవి దండామా భూదేవి దండామా
ఏ లోకల సంకారో అని దండామా
ఒరి లోకల శంకారాని దండామా
ఓ దండము నారాయణ అదాపురమందేమో
దండము నారాయణ పరమందేవ
నా యుద్ధం చెప్పిన పెద్దలకు దండామా
విద్యలు చెప్పిన పెద్దలకు దండామా
నమ్మ గవ్వని కట్టిన కనాసారికి దండామా
గవ్వ కట్టిన కనసారికి దండామా
నా గురువు మిద్దే రాములకు దండామా
గురువు మిద్దే రాములకు దండామా కలలో రామ రామ కలలో రామ రామ కలలో రామ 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 పోవాలయ్యా రామ రామ
వాళ్ళ ఎవ్వల కాలలో వాళ్ళకించి తాతాలలో మేము పోయే ఖాతాలో ఎన్ని తప్పులున్నా కానీ ఎల్మన్నిచ్చి పోవాలయ్యా. ఏ రాఘవో రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రాఘవ మేలు రామ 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 రామ
రాఘవ మేలు రామ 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 రామ.
చాలు ఎవ్వలేని పట్నము వాళ్ళు ఏలున్నారు నా శివుడు ఏలున్నది నా శివనందుల కోడరా ఏ పార్వతి ఏలురో వారి పంచనాయకులురా అమ్మ రామ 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 రామ
అయ్యవలేల పట్నము వాళ్ళు ఏలుతున్నారు, శివుడు ఏలుతున్నది, శివనందుల కోటరా పార్వతి ఏలురా పంచనాలుగిరుడా రామ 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 రామ.
ఎండుకొండ పాడికొండ ఓ దేవతో
ఎండికొండ బోడికొండ ఓ దేవతో
ఏలువాడ శంకరుడా ఓ దేవత
ఏలవాడు శంకరుడా ఓ నాయన
నీకు 10,000 వందనాలే ఓ నాయనో
నీకు 10,000 వందనాలే ఓ నాయనో.
నా ఏడుకమ్మ కూర తల్లి ఓ దేవత
ఏడుక మక్కువల తల్లి ఓ దేవత
వేములవాడ బత్తి పోసు ఓ దేవత
వేములవాడ బత్తి పోసు ఓ దేవత
నీకు 10,000 వందనాలే ఓ దేవత
10,000 వందనాలే ఓ దేవత.
నా కొండగట్టు వందనయ్యా ఓ నాయనో
కొండగట్టు అంజనయ్య ఓ నాయనో
నీ 1,000 వందనాలే ఓ నాయనా
1,00,000 వందనాలే ఓ నాయన.
నా తండ్రి మధురాపూరి రామ రామ
దండిదమ్మ ధరపూరి ఓ నాయనో
కేల్తరం పూరి ఏలవాడ ఓ దేవత
ధరపూరి ఏలవాడ ఓ దేవత
నీకు 10,000 వందనాలే ఓ దేవత
10,000 వందనాలే ఓ దేవత.
అయ్యో కుమర వెళ్ళి మల్లయ్యా ఓ దేవత
కొమరవెల్లి మాలయ్య ఓ దేవుడా
నీ 1,000 వందనాలే ఓ దేవత
1,00,000 వందనాలే ఓ
ఓరి షిరిడి సాయిబాబా ఓ దేవత,
షిరిడి సాయిబాబా ఓ దేవత,
మీకు 10,000 వందలే ఓ దేవత.
10,000 వందనాలే ఓ దేవత.
నాయనా హాగో ఎవరేలే పట్టమనగా వాళ్ళేలని గాని శివుడు ఏలే శివనంతుల కోటో. అయ్యా, ఈ కథ balavantha raju కథ. ఈ కథను మరి 8 భాగాలుగా మీకు వినిపిస్తున్నాం. మరి మొదటి భాగము balavantha raju పెళ్లి చేసుకునే మొదటి భాగము. మరి ప్రారంభం చేసే ముందు మరి నా పేరు గాజర్ల కొమురయ్య, మరందరూ ఒగ్గు కథ బుగ్గయ్య అని అంటారు. మా గ్రామం అచ్చన్నపల్లి, ఉండేది వేములవాడ, జిల్లా కరీంనగరు. మా తోటి మరి కళాకారుడు మరి బర్మ తిరుపతి, బర్మ సురేషు, గుంటి రమేషు, మరి నక్క మరి రమేషు, మరి యొక్క ఐదుగురు బృందంతో ఈ కథను ప్రారంభం చేస్తున్నాం. ఎండు కొండవో పౌడి కొండ రామ రామ,
ఎండి కొండవ బౌడి కొండ రామ రామ,
ఎండు కొండవో పౌడి కొండ రామ రామ,
ఎండి కొండవ బౌడి కొండ రామ రామ,
అయ్యో ఏలవాడు శంకరుడు రామో రామ,
ఏలవాడు శంకరుడు రామో రామో,
శంకరుని భార్య అనే రామో రామ,
అయ్యో శంకరుని భార్యనే రమో రామ,
వారి అమ్మవారిగా పార్వదేవి రామో రామ,
అమ్మవారు పార్వదేవి రమో రామ.
ఎండి కొండ బడి కొండ ఏలవాడు గరుడ కంటుడు గౌరీ మనోకరు నీలకంఠ ఆనందుడు పురుషర్మామృతరుడు అండపిండ బ్రహ్మాండం లోపల లోకం లోపల నిండి ఉన్న కన్నది ఏడు బాకి మామ శంకరుడు భారత ఎండి కన్నుకున్న బంగారు కన్ను నొట్ట చంద్రి కన్ను లోకం లోపల ఎలుగురు ఎన్ని దగ్గర వేముల వారాజనమ ఎవరికి దొరకబోదు.
ఏ
ఓరి శంకరుని భార్య ఉన్నదో రామో రామ,
శంకరుని భార్య రమో రామ,
ఆదిశక్తి పార్వతి రామో రామ,
ఆదిశక్తి పార్వతి రమో రామ.
పార్వతి మరి పార్వతి భక్తులు శంకరుని భక్తులు భూలోక పట్టణం లోపల అనేకులు మానుభావులు హాగో బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాజులు ఎంతో మంది ఉన్నారు.
ఏయ్ ఏయ్
వాళ్ళ కథ అట్లా ఉండంగా శంకరుని భక్తుల సక్కని భక్తులైనా అయ్యో రమో రఘురామ రామ,
అయ్యో రామ రామ రామ,
అయ్యో రమో రఘురామ రామ, ఇక్కడికి దగ్గర ఉన్నది బలంగిరి పట్టమ్మురా పట్టం ఏలేటి రాజులు ఎవ్వారు దండివాడు ఉన్నాడురా.
అయ్యో రామ రఘవ రామ, రాజ రామ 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 రాజ రామ.
బలంగిరి మా రాజు తన ఒక్క భార్య ఉన్నది, అడవిలో బలంగిరి బలంగిరి దేవున్నది, ఆ తల్లి కన్న కొడుకురా దండివాడు ఉన్నాడురా. బలవంత మా రాజురా, రాజు కూడా రోగలిగే ఉన్నాడు.
అయ్యి రాజు ఊరాలో కలిగి
ఈ ఏ దొర కూడా కలిగి ఉన్నాడు
దొరగుడాల కలియమన్నాడు.
బలవంత మహారాజు.
ఏయ్ ఏయ్.
మరి ఎల్నాడు బలంగిరి పట్నం ఏలటువంటి రాజు బలంగిరి మహారాజు. బలంగిరి మహారాజు భార్య బలంగిరి దేవి వలకు లేక లేక ఒక్కడుకు పుట్టిండు బలవంత మహారాజు. మరి కొడుకు పుట్టినప్పుడు ఎన్నాడు తల్లిదండ్రులు సర్గస్తులుగా అంగా మంత్రి రావణుని పిలుచుకొని, కొడక వరి మంత్రి రావన్న మేము వెళ్ళిపోతున్నాం కొడక, నా రాజ్యం పైలము నా కొడుకు పైలం అని చెప్పి ఎల్నాడు సర్గస్తులు ఎప్పుడు ఆయిరో. మంత్రి రావన్న బుద్ధిమంతుడు జ్ఞానవంతుడు ఏమనుకుంటూ, నేను పెళ్లి చేసుకుంటే నా యొక్క భార్య వచ్చి రాజ్యాన్ని చూసి నా యొక్క దేశాన్ని చూసి ఈ బలవంత రాజును కథం ఎత్తని చెప్పి పెళ్లి చేసుకోగా ఎన్నాడు ఉప్పు పప్పు తిన్న విశ్వాసానికి సాది పెద్ద 20 ఏళ్ళ కొడుకుని చేసిండు. కొడుకుని చేసి రాజ్యం మీద ఎప్పుడు ఉంచను బలవంత రాజు ఎడమని ఎండి కున్న బంగారం పోసుకొని సీమంది మామందిని పట్టుకొని రజవేలుతున్నాడమ్మా రామరఘు రామ, రజవేలుతున్నాడమ్మా రామరఘు రామ,
దేశమేలుతున్నాడమ్మా రామ రఘురామ,
దొర ఉన్నాడమ్మా రామరఘు రామ,
దేశమేలుతున్నాడమ్మా రామ రఘురామ,
దొరదనం పోయయ్యవచ్చరా రామరఘు రామ,
రామ రఘురామ,
చేల్ కాసుకైనా అయ్యారంతా రామరఘు రామ,
రామ రఘురామ
కదిలి వస్తా ఉన్నారమ్మా రామరఘు రామ.
వస్తా ఉన్నాడమ్మా రామ రఘురామ.
బలవంత రాజు రాజ్యం ఏలుతుంటే కాసుకయ్యలు కదిలి వత్తులు, తిరుపికయ్యలు తిరిగి వత్తులు, జంగాలు దాసాలు దానం కొంట పోతున్నారు. బలవంత రాజుకు జై బావా, బలవంత రాజుకు జై జై అని పొగుడుతుంటే ఎల్నాడు అటువంటి పట్ట మీద ప్రజలు లోకులందరూ ఎల్నాడు వారి యొక్క బలవంత మహారాజు నా పట్టణం లోపల అచ్చగాడు ఎల్నాడు బుచ్చగాడు జంగాలు దాసలు అన్న వాళ్ళు ఎవరు అని చెప్పి ఎల్నాడు భూములు ఎల్నాడు భూములు జగలు జగలు దానం చేస్తున్నాడు.
జై.
ఈ జయన్న శబ్దాలు కైలాసం కదులుతున్నది. ఆ శంకరునికి చలు ఆరు మంటాలు రామ రామ, ఆరు మంటాలు రామ రామ, ఏ మంటలు మంటేరా రామ రామ,
ఆరు మంటలు రామ రామ, ఆరు మంటలు రామ రామ, మంటలు మండరా రామ రామ,
ఇంత దండి వాడు రామ రామ, వాడు ఎవడు ఉన్నాడే రామ రామ, మరి రాజ్యం ఎక్కడా రామ రామ, మరి దేశం ఎక్కడా రామ రామ.
ఇందాదరినోడు రామ రామ, ఎవరు ఉన్నారే రామ రామ, రాజ్యం ఎక్కడా రామ రామ, దేశం ఎక్కడా రామ రామ.
పట్ట మీది ఎల్నాడు వాడి యొక్క మూడు లోకాలలో ఓం నమ శివాయ
ఏ
ఓం ఓం అంటుంటే బలవంతులకు జై జై అని పొగుడుతుంటే ఇంత దండివాడెవ్వడు శంకరుడు.
ఏ
ఇంత దండివాడు ఎవడని చెప్పి హరిశ్చంద్రం అంజం వేసి హస్త లోకాలు మచ్చలోకం మాయలోకం ఉగలోకం జగలోకం ఎప్పుడు చూశాను. చూసేవారి కల్లా బలంగిరి పట్నం వాడు బలవంత మహారాజు. తల్లిదండ్రులు సర్గస్తులైతే మంత్రి జ్ఞానుడై రాజ్యం ఏలిపిస్తున్నాడు. వీనికి పెళ్లి మీద ప్రేమ లగ్గమైన కాయసు పుట్టిత్తనా అని క్రికెట్ బండారి మీద కొట్టుకున్నాడు. పుట్టు పుట్టు అంటే ఊపితి రేకులు ఉద్రక్షమాలు ఎడు నెనజోలు కున్న బంగారు జోలు ఇక్కల శూలం సక్కల జంగమయ్యా. జంగమా రూపం ధరించుకోని గనగన గనగన గంట కొట్టుకుంటా ఎట్లా పోతున్నాడు భూలోక పట్టము. ఆ యొక్క రాజు బేటికి చాలు పడిచ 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 పొద్దు పడిచరా నాగులో నాగమలే దారిలో పొద్దు పడిచరా నాగులో నాగమలే దారిలో.
పడిసె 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 పొద్దు పడిసెరా నాగులో నాగమలే దారిలో పొద్దు పడిసెరా నాగులో నాగమలే దారిలో.
అరే పూజ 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 పూలు పూజరా నాగులో నాగమలే దారిలో పూలు పూజరా నాగులో నాగమలే దారిలో.
పూస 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 పూలు పూసరా నాగులో నాగమలే దారిలో పూలు పూసరా నాగులో నాగమలే దారిలో.
అరే పూసటి పువ్వుల్లో ఎవరత్తరే నాగులో నాగమలే దారిలో ఎవరత్తరో నాగులో నాగమలే దారిలో.
పూసేటి పువ్వుల్లో ఎవరు వస్తారో నాగులో నాగమలే దారిలో ఎవరు వస్తారో నాగులో నాగమలే దారిలో.
అదండి శంకరుడు బయలు ఎల్లరా నాగులో నాగమలే దారిలో బయలు ఎల్లరో నాగులో నాగమలే దారిలో.
ఆదండి శంకరుడు బయలు వెళ్ళరా నాగులో నాగమలే దారిలో బయలు వెళ్ళరా నాగులో నాగమలే దారిలో.
గనగాన గంటలైన కొట్టవచ్చారో నాగులో నాగమలే దారిలో కొట్టవచ్చారో నాగులో నాగమలే దారిలో.
గనగైన గంటనైన కొట్టవట్టరా నాగులో నాగమలే దారిలో కొట్టవట్టరా నాగులో నాగమలే దారిలో.
ఆ శంకరుడు జంగమ రూపం మీద బలవంతరాజు ఇంటికొచ్చి శంభో హర హర భగవతి భుక్షందేగి అన్న శబ్దం బలవంతరాజు శవన పెట్టిండు.
నా బలవంతరాజయ్యో
ఎట్లా ఏయ్
ఇటువంటి జంగాలు కోటి వేల లింగాలు వచ్చిన నేను పెట్టి ఆ యొక్క దానం తీసుకొని పోయిండ్రు. ఇవల దినమందున ఎక్కడికేలా వచ్చిన స్వామి జంగమయ్య వచ్చినాడు. కాశీకి పోయిన పెద్దలు కదిలి వచ్చిన తిరుపతి పోయిన ఇలా తిరిగి వచ్చిన చెప్పి అప్పుడు ఆ గడియ లోపలైనా మరి మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అతిథి దేవోభవ అన్నారు. వచ్చిన జంగాలకు 10 ఏళ్ళ పబ్బది పడుతున్నా అని ఆ యొక్క జంగం బేటికి వచ్చి అయ్యో అయ్య పెద్దలారా స్వామి,
స్వామి
అయ్య పెద్దలారా స్వామి,
ఏ అయ్య పెద్దలారా
స్వామి
అయ్య పెద్దలారా స్వామి,
స్వామి, అయ్య స్వామి పెద్దలారా స్వామి,
స్వామి
స్వామి పెద్దలారా స్వామి, అలపల తిరిగేరా రామ,
ఏ హలప తిరిగి రామ, ఏಳು వందనాలు వేసే రామ,
రామ
వందనాలు చేసేరా,
అయ్య దాపలు తిరిగి రామ,
రామ
దాపల తిరిగేరా రామ,
అయ్య దండలు పెట్టానా రామ
రామ.
దండలు పెట్టేరా రామ.
తండ్రి.
జంగమ దేవరా.
రామ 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 రామ.
కొడకా బలవంత రాజా
అయ్యా నా
ఏయ్
కుమారా, ఏమంటున్నావు కొడకా?
తండ్రి, నా ఆతిథ్యం స్వీకరించు తండ్రి, నా చేత దానం తీసుకో తండ్రి.
కొడకా నీ దానం పట్టుకుంటున్నావురా బలవంత రాజా. ఎంత సంబరం అనిపించే కొడకా. కొడకా నీ దానం బట్టే ముందు కొడకా నీకు పెళ్ళయిందారా బలవంత రాజా?
తండ్రి నాకు కళ్యాణం కాలేదు, పెళ్లి కాలేదు తండ్రి.
పెళ్లి తెలియదు, కళ్యాణం తెలియదు, అవి తెలియదు కొడక.
తెలియదు నాకు, తెలియదు తండ్రి, తెలియదు తండ్రి.
నీకు ఎన్నడు వీడికి ఈవానం జోడు కళ్యాణం పెళ్ళంటే ఏదో కొడక నీకు మొత్తమే తెలియదు. ఏమిరా కన్న కొడక, లగ్గం కాని రాజు కొడుకు రాజ్యం ఏలుతుంటే అది రెండు రాజ్యం మూడు రాజ్యం అంటారు కొడక.
శివ శివ తండ్రి.
మన నా కొడక గవ్వ కట్టుకొని ఒక్కోడు పలక చదవటి పట్నాలు కొడితే పల్లెకు ఇల్లుకే తక్కువ అంటారు. మరి లగ్గం కాని బ్రాహ్మడు ఎల్నాడు వారి యొక్క పురోహితం చేసి ఎల్నాడు వారి యొక్క కొడక లగ్గాల మనసు లగ్గాలు ఎత్త లగ్గాల బలం తక్కువ అంటారు కొడక. మరి ఎల్నాడు అచ్చం ఆదివారం నిత్యం సోమవారం నాడు సవలచ్చ మంద లోపల రేసులు తెంపుతున్న మందకే తక్కువ అంటారు గొల్ల రాజుకు. అందుకని కొడక నువ్వు లగ్గం కాదు, నువ్వు కోట్ల రూపాయలు నాకు దానం పెట్టినా కొడక ఆ దానం ఎల్లది. నువ్వు లగ్గం చేసుకొని సతీ సమేతంగా అంటే భార్య భర్తలు కొడక కిలకిల నవ్వుకుంటచ్చి కొడక నాకు ఎన్నాడు కొడక ఒక్క వజ్రాలు వరలే కాదు కొడక, నీ చేత ఏది దానం ఇచ్చినా కొండ పోతరా బలవంత రాజో.
తండ్రి. ఏ తండ్రి అజో
ఒరే బలవంత రాజా, వెళ్ళిపోతున్నాను శివుడెప్పుడు వెళ్ళిపోయాను. రాజు బలవంత రాజు ప్రతంలో విలుసుకొని అష్టదీపం విలుసుకొని మంత్రాలను విలుసుకొని హగో కొడక మంత్రులారా, 101 మంది బ్రాహ్మణులు పిలిచి 101 మంది భట్రాలు పిలిచి వెళ్ళినాడు అటువంటి నాకు చక్కని పిల్లలు తీసుకురమ్మా అని. మరి రాజు బంగారు బోడవ చేతిలో పెట్టంగానే ఆ బోడవ పట్టుకొని ఎట్లా పోతున్నారు భట్టు బ్రాహ్మణైనా. తూర్పు కాండ పేరు, ఉత్తరకాండ పేరు, దక్షిణ కాండ పేరు, ఎక్కడ తిరిగినా కానీ పిల్ల దొరకలేదు. తిరిగి తిరిగి రంగపురం రాజ్యం ఎన్నాడు పాలాపురి పట్టం ఉన్నది. ఆ పాలాపురి పట్టం లోపల రాజ పాలంగా మహారాజు తన భార్య పాలదేవి వల్లుగన్న బిడ్డ అడవిలో లేక లేక ఒక్కని ఒక్క బిడ్డ భాగీరథి దేవి. మరి ఆ భాగీరథి ఉన్నదని తెలవంగానే ఎప్పుడైతే చిన్ననాడు వారి యొక్క భాగీరథి తల్లి చనిపోతే తల్లి తండ్రి తండ్రి దాదుకున్నాడు. మరి భట్టురాజులో తెలవంగానే భట్టురాజు అన్నాడు పాలంగా రాజు బేటికి వచ్చి రాజుకు దండం పెట్టిండ్రు. దండం పెట్టి అయ్యా మేము బలవంత మారదు కొరు కనుక ఎన్నడు పిల్ల కొరకు వచ్చామని చెప్పి రాజు పోట చూపించిండ్రు. చూపించే వారికల్లా సంబరపడడు వెళ్ళాడు పాలంగ మహారాజు.
కానీ నేను నస్తే నచ్చుడు కాదు, ఇంటికాడ నా బిడ్డ నచ్చాలని చెప్పి ఆ బంగారు పోట పట్టుకొని ఏడేడు మెడలకొచ్చి బాగిర్తి బేడికొచ్చి, అయ్యో రాయనా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
అయ్యో రాయన కన్న బిడ్డ నా బిడ్డ,
రాయనా కళ్ళ బిడ్డ నా బిడ్డ,
రాయన కన్న బిడ్డ నా బిడ్డ,
నీ కళ్ళ ఎక్కువనే నా బిడ్డ,
నీకన్నా ఎక్కువనే నా బిడ్డ,
బిడ్డ నాకు ఎవరమ్మా భాగీరథి.
బిడ్డ నాకు ఎవరమ్మా భాగీరథి.
అయ్యో నా బిడ్డ, 18 సంవత్సరాలు ఉత్త వయసులో నా బిడ్డ, నాకు ఎన్నాడు లేక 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 ఒక్కను ఒక్క బిడ్డవ నా బిడ్డ, నా అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ,
అందుకాని కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ భాగీరథి దేవి. ఏ తల్లిదండ్రి కానీ కన్న బిడ్డ పుట్టినా కన్న కొడుకు పుట్టినా కొడుకు పెరగంగానే తల్లిదండ్రులు వృద్ధులైతుంటే మేము బతుకున్నప్పుడు నా కొడుకు లగ్గం వేసిన నా బిడ్డకు లగ్గం వేసి నాలుగు అక్షంతలేస్తే మా రుణం ఇద్దని చెప్పి తల్లిదండ్రులు కోరుకుంటారు నా బిడ్డ. నా అందుకాని కన్న బిడ్డ భాగీరథి,
అందుకాని కన్న బిడ్డ భాగీరథి,
నీకు లగ్గం ఎత్తరాయా నా బిడ్డ
నీకు లగ్గము ఎత్తరావేల బిడ్డ
అని బంగారు బోడ పట్టి కచ్చి బిడ్డ చేతులు పెట్టంగానే ఆ బిడ్డ భాగీరథి దేవి పోడువ కళ్ళు చూసింది.
అయ్యో పోటు వాడిని కళ్ళు చూసి ఓ దేవుడు,
ఓటువారి కళ్ళ చూసి ఓ దేవుడా,
అయ్యో సంబూర పడుతుంది రా తల్లిరా.
సంబూరపడుతుంది రాగా తల్లిరా.
మన్మధుని కంటే 1000 రేకులు అందంగా ఉన్నాడు, పొడిసే పొద్దుకు వంకున్నది కానీ ఆ యొక్క పిల్లగానికి వంకలేదు.
ఏ
నాయన ఈ యొక్క పిల్లగాడు నాకు తగిన ఈడు జోడు అన్నది ఆ యొక్క భాగీరథి దేవి. నాయనా నీ ఇష్టముతో నాకు పెళ్లి అయ్యి నాయన్నా
బిడ్డ ఈ పిల్లగాని గురులకు లగ్గం చేయమంటావా?
చెయ్యి నాయన్నా.
అయ్యో నా బిడ్డ అని చెప్పి నా బిడ్డ అయితే నచ్చిందని చెప్పి అప్పుడు శుభలేఖ ఏమంటారు రాసిండు, అల్లుడా బలవంత మహారాజా, నా బిడ్డ పోవడం నీ కోడి పంపుతున్నా, నీకు ఎన్నో నచ్చినట్టయితే నీ దండు దశంగా తీసుకోండి, నీ పట్టం మీద మంది తీసుకోండి, నా పాలంగపురి పట్టం రాన్రి.
ఏయ్
ఎందుకంటే నా బిడ్డకు నా ఇంటికాడ లగ్గం చేసి కాళ్ళు కడిగి కన్యదానం చేస్తే ఇల్లుకు మొచ్చం పల్లెకు మొచ్చం ఊరులకు సంబరం అట అని ఉత్తరం రాసి ఎన్నో వచ్చిన బ్రాహ్మణుల చేతులు పెట్టంగానే ఆ బ్రాహ్మణులు గుంట పోయిండ్రు. బలవంతరావు చేతిలో పెట్టంగానే బలవంతరాజు పోట చూసుకొని ఈ యొక్క పిల్ల దుత్త కళ్ళు కలవ రేఖలు బొమ్మలు సింగిడి మాడత మాణికాలు ముష్టడత ముత్తలు తెంపురవర్ణాలు వజ్ర ఉడియములు ఊలుతున్నాయి. రంభా ఊర్వశి మేనక తిలోత్తలకు అందంగా ఉన్నది భాగీరథి దేవని. ఆగ అప్పటిదప్పుడే మేము అత్తున్నామని చెప్పి ఎన్నడు వారి యొక్క మందిని తీసి ఆ మందిని తీసుకొని ఎన్నడు పట్ట మీద ప్రజలు తోలుకొని ఊరు దండోరు ఏమించి రాలి నా లగ్గం అని చెప్పిండు. ఎల్ల వీణ లొటపెట్ల వీణ దుప్పుల వీణ మనుమతుల వీణ సవారు కచ్చరాలు కట్టి
ఏయ్
ఆ దండు దొరకొని నడికలియ రాజు ఏడా పోతాడే రాజు మల్లేడో.
ఏయ్
నా రాజు మల్లేల రడ్డు మల్లేలో రాజు మల్లేలా.
రెడ్డు మల్లేలో రాజు మల్లేలో
ఆడికెళ్ళి రాజు ఎడవతాడే రాజు మల్లేలో, రాజు
రాజు మల్లేలో రెడ్డు మల్లేలో రాజు మల్లేలో
మనకు మనకు బిడ్డల బయలునాడో రాజు మల్లేలా. నా రాజు మల్లేల రడ్డు మల్లేలో రాజు మల్లేలా.
నాడికెళ్ళి రాజు ఎడవతాడే రాజు మల్లేలో,
చల్ చల్
రాజు మల్లేలో రెడ్డు మల్లేలో రాజు మల్లేలో.
రెడ్డు మల్లేలో రాజు మల్లేలో
నిరియని మహలి ఎల్లుతున్నాడో రాజు మల్లేలో.
రాజు మల్లేలో
నా రాజు మల్లేల రడ్డు మల్లేలో రాజు మల్లేలా.
రెడ్డు మల్లేలో
నాడికెళ్ళి రాజు ఎడవతాడే రాజు మల్లేలో, నా రాజు మల్లేలో రెడ్డు మల్లేలో రాజు మల్లేలో.
అత్తవారి పట్నం పోతున్నాడు ఆ బలవంత రాజు.
ఏయ్ ఏయ్
మరి పాలంగ పట్నం రాగానే అటువంటి పాలంగ రాజు మామ కళ్ళు ఊసిండు. మంగళారతి ఎల్నాడు తోడి ఎదుర్కొంటూ వాళ్ళు నీళ్ళు నింపుకున్నాడు. మరి అప్పటిదప్పుడే చిక్కుడు కంకణాలు, సిరుదొర్నాలు, మామిడి కంకణాలు, మరి దొర్నాలు, తల్లి మడి కింద తలవర తెచ్చి, పిల్ల మడి కింద కంకణాలు పోసి, పూత మడి కింద పుత్తలు చేయించి బిడ్డకు వరుడికి ఘనంగా లగ్గం ఎత్తమా అని ఆగో మంగళి ఎల్నాడు వారి యొక్క ఎల్నాడు తిప్పపురం రాజును పిలిచి మరి మైల పోలు దీవించిండు. మరి ఎల్నాడు సాకలి ఎల్నాడు దేవరాజును పిలిచి బిడ్డ పోలు వైవనంగానే బాగో అటువంటి సాకలు సంబరపడి రాజంతా పిలిచిండు. ఇక మేము పోలు పోస్తామా అని ఎక్కడ సాకలోళ్ళు పోలు వయ్యంగా పాట పాడుదురు. ఇప్పుడు మర్చిపోయినరు. ఆ పాట మర్చిపోకుండా మరి ఆ పాట ఎట్లా పాడుతున్నారు? చాలు కుంచాడు ముత్తాల కురింద బాలు నారమయ్య కురింద బాలు నారమయ్య,
ముత్యాల కుదిరిందే బాలో నారమయ్య, కుదిరిందే బాలో నారమయ్య.
చలో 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 చలో
నడ్డాడు ముత్తాల అల్లింద బాలు నారమయ్య అల్లింద బాలు నారమయ్య,
రమయ్య అల్లిందే బాలు రమయ్యో చలో చలో అల్లిందే బాలు రమయ్య
అడ్డాడు ముత్యాల అల్లిందే బాలో నారమయ్య,
తవ్వాడు ముత్తాల తలసింద బాలు నారమయ్య తలసింద బాలు నారమయ్య,
ఓ రమయ్య అల్లిందే బాలు రమయ్య
తవ్వాడు ముత్యాల తెలిసిందే బాలో నారమయ్య, తెలిసిందే బాలో నారమయ్య.
మానాడు ముత్తాల మలిపింద బాలు నారమయ్య మలిపింద బాలు నారమయ్య,
రమయ్యో
మానేడు ముత్యాల మలిసిందే బాలో నారమయ్య, మలిసిందే బాలో
ఓ రమయ్య
నా బోలు విధాను గజ్జల్ల కాని ఓ నారమయ్య బోజల్ల కాని ఓ నారమయ్య.
ఓ రమయ్య గజల్ల కాని ఓ రమయ్య
అబోలు మీద గజల్ల కాని ఓ నారమయ్య,
గజల్ల కాని ఓ రమయ్య.
అటువంటి ఎన్నడు కాని పెట్టి పిల్లని పిల్లగాన్ని కూకుండా పెట్టిండ్రు. ఏదో మంత్రం చదివిన బ్రాహ్మణ చిత్తదే లగ్నం తారాబలము సుదినంత దేవా తారాబలం చంద్రాబలము సుమృత సావాదన సులగ్న సావాదన మంగళానే తంతునానే మమ కేతునా అని వాళ్ళు అక్షంతలు అన్న వాళ్ళు వేసినారు.
వాళ్ళు అక్షంతలల్ల వాళ్ళు వేసినారు.
వాళ్ళు వేసినారు.
లగ్గమోలు జరగబట్టే ఓ దేవుడా,
లగ్గముల్ల జరగబట్టే ఓ దేవుడా,
నాగల్లి దాడినది నారాయణ,
నాగల్లి దాటినాదే నారాయణ,
లగ్గం నాగల్లి కూడా అవుతున్నది.
లగ్గం నాగల్లి కూడా అవుతున్నది.
ఆ లగ్గం నాగల్లి ఎప్పుడు ఆయనో మరి వచ్చిన తండ్రి పిలుచుకుంటూ దశంగా పిలుచుకోని ఓ ప్రజలారా, హాగో మన ఇంటికి పోదామని చెప్పి మామ పాలంగ మహారాజా ఇక మేము వెళ్ళిపోతాం, నీ బిడ్డను తయారు చేయమని చెప్పి బలవంత మహారాజు ఎప్పుడు చెప్పానో చెప్పేవారి కల్లా రాజా బలవంత మహారాజు గుండెలు వెళ్ళాడు.
ఏయ్
వారి యొక్క పాలంగ రాజుకు గుండెలకు వెళ్ళవనే కార్యాలు చల్లవన్నాయి. అయ్యో నాకు ఎన్నాడు భార్య లేకపాయ, చిన్నాడు నుంచి నా బిడ్డను పువ్వులు బిడ్డ సాదుకుంటే వెళ్ళిపోతున్నానబట్టా అని అల్లుని బేటికొచ్చి అల్లుడా బలవంత రాజాని పదల పప్పుతోటి ఐదల వానత పట్టుకొని అల్లుడ బలవంత రాజా ఓ రాజో,
అల్లుడ బలవంత రాజా ఓ రాజు,
అల్లుడ బలవంత రాజా నా రాజా,
అల్లుడ బలవంత రాజా నా రాజా,
చెప్పేది ఒక్క మాట నా అల్లుడో,
చెప్పేది ఒక్క మాట నా అల్లుడు,
శివనందు పెట్టవయ్యా నా అల్లుడా,
శివనందు పెట్టవయ్యా నా అల్లుడా.
అల్లుడా బలవంత మహారాజా 16 పండుగల దాకా నా ఇంటికాడ ఉండి బొమ్మ అని చెప్పి నా ఇంత మాట వలికినాడు మహారాజులో.
ఇంత మాట వలికినాడు ఆ రాజురా.
ఆ రాజపాలంగ మహారాజు అల్లుడా బలవంత రాజా 16 పండుగల దాకా నా ఇంటికాడ ఉండిపోతే నాకు సంబరం అని చెప్పి ఎప్పుడు పదెళ్ళ పబ్బతి పట్టాను. బలవంత మహారాజు ఏమనుకున్నావు, అయ్యో నా మామ అన్నది ఎక్కువనా, నేను ఉండేది ఎక్కువనా అని. రే ప్రధానులారా, అష్టదీపకులారా, మన బలంగీరి పట్నంలో వచ్చి నుంచి వచ్చిన మందిని దండు దశంగం తీసుకొని ఎట్లా వచ్చిండ్రు ఆ విధంగా మన పట్టణం ఎన్నడు సక్రంగా దొరకపోకూడక అని చెప్పి ఎప్పుడు చెప్పిండో ఆ దండు దశంగా తీసుకొని మంత్రి రావన్న అటువంటి మంది తీసుకొని ఎన్నడు బలంగీరి పట్నం వెళ్ళిపోయిండు.
అరే
రాజా బలవంత మహారాజు భార్య ఎన్నడు భాగీరథి దేవి మరి ఊరవతల రంగు మేడ లోపల కన్న తండ్రి పాలంగ మహారాజు ఉంచిండు. మరి పాలంగ మహారాజు ఉంచంగానే ఆగో భార్య భర్తలు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారే నా తల్లులారో. ఒక గంచాల తిని ఒక్క మంచాల ఉండి భార్య భర్తలు ఎప్పుడు 16 పండుగల దాకా భార్య భర్తలు ఆగో సంబరపడంగా సంతోషపడంగా వెళ్ళాడు. శివుడు కళ్ళు ఊసిండు, గిల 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 నవ్వుతున్నాడు. మరి మొత్తం అంత బండారు తీసి బాగిర్తమ్మ ఎప్పుడు కొట్టను భాగీరథి దేవి ఆనాడు కళ లోపల తప్పరా రామ రఘురామ.
రామ రఘురామో రామ రఘురామో
ఎల్లబరాని ఎల్లప్పరా రామ రఘురామ.
రఘురామో.
ఎలబలాలే రామ రఘురామో.
అడవిల్లగా బాగిడతమ్మ రామ రఘురామ.
రామ రఘురామో.
అడవిల్లగా భాగీరథమ్మ రామ రఘురామో.
భార్య భర్తలమ్మ రామ రఘురామ.
రామ రఘురామో.
భార్య భర్తలమ్మ రామ రఘురామో.
సంబూర భర్త ఉన్నరే రామ రఘురామ.
రామ రఘురామో.
సంబూర పడుతున్నారే రామ రఘురామో.
ఏ సంతోషపడతారమ్మ రామ రఘురామ.
ఉన్నారే రామ రఘురామో.
సంతోషపడుతున్నారే రామ రఘురామో.
తల్లిగారి భర్తం లోపల సంబరపడుతురు, సంతోషపడుతురు భార్య భర్తలైనా. ఆగో 16 పండుగ వెళ్ళింది. మరి 16 పండుగ వెళ్ళంగానే వెళ్ళినాడు వారి యొక్క మామ పాలంగరాజు మేము వెళ్ళిపోతామనంగానే అల్లుడా నా బిడ్డ పైలం అని అల్లుడు చేతులు పెట్టంగా బిడ్డ దగ్గర తీసుకొని, అయ్యో నా బిడ్డ బాగిదేవి వెళ్ళినాడు బిడ్డ పుట్టినిల్లు తల్లిగా వెళ్ళినాడు వారి యొక్క మెట్టింటికి పోతున్నావు నా బిడ్డ, అగో పేనకాడ నా బిడ్డ పైలమని చెప్పి వరాలు వెళ్ళాడు. బిడ్డకు బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. ఆగో నా బిడ్డ ఆటలు పాటలు అమ్మగారిల్లల్లా, హంగి కట్టం చేసి అత్తగారిల్లల్లా, సీరియల్ సార్లు బిడ్డ తల్లిగారింటి కాడ సింగారం ఉండేది అత్తగారిల్లంటారమ్మా. ఆగో నా బిడ్డ అన్నాడు నా దాకా మాట దగ్గు బిడ్డ నీ భర్త మాట కింద పెట్టకని చెప్పి వరాలు ఇప్పి చెప్పి అల్లుడు చేతులు పెట్టంగానే బలవంతరాజు బయలుదేరిండు. మరి అయ్యా ఈ యొక్క బలవంత రాజు ఈ పెళ్లి చేసుకున్న మొదటి భాగము ఇడికి సంపూర్ణమైంది. ఈ కథను మరి చెప్పిన వాళ్ళు మరి గాజర్ల కొమురయ్య, మనందరు బుగ్గన్న అంటారు. గ్రామం అచ్చన్నపల్లి, మండలి వేములవాడ, మరి డిస్టిక్ కరీంనగరు. మరి మా యొక్క పిల్లగాళ్ళు మరి ఎల్నాడు బర్మ తిరుపతి, బర్మ సురేషు, నక్క రమేషు, గుంటి లక్ష్మణ్. మరి కథ సంపూర్ణమైంది. మంగళ మాని పాడారమ్మ కొమరెల్లి మల్లయ్య మంగళ జ్యోతులెవరోయమ్మ.
రమ్మ జ్యోతులు ఓయమ్మ.
మంగళ మాని పాడారమ్మ కోరెల్లి మల్లయ్య మంగళ జ్యోతివరోయమ్మ.
మంగళ మంగళ మాదేవదేవునికి
మా దేవదేవునికి
మంగళం మంగళం మదేవదేవునికి, మంగళ వేలడి మల్లయ్యకు,
మంగళ వేలండి మల్లయ్యకే, గద్దెన కూర్చున్న గౌరమ్మకు, సిత్తరదాపిన సిరిమార్లమ్మకు, సత్తమైన గొల్ల
గద్దెలు కూతున్న గౌరమ్మకు, సిద్ధార్థ సిరిమేడలమ్మకు,
కేతమ్మకు
కేతమ్మకు, ఏ గ్రామం భారతల కోటి
సత్యమైన గొల్ల కేతమ్మకు.
ఏ.
మంగళ నిరంజన కంటకచ్చిన శక్తి ధూమిని సమర్పయామి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.